దృష్టి కలుగజేసి అంగహీనులను లేపి నడువజేసె. పలు విధములుగా వ్యాధిగ్రస్తులకు స్వస్థతనిచ్చెను తక్షణమే. పలు విధములుగా వ్యాధిగ్రస్తులకు స్వస్థతనిచ్చెను తక్షణమే. యేసుని స్వీకరించు, క్రీస్తు స్వీకరించు, నీ హృదయపు ద్వారము తెరువుము, త్వరితము తానే ప్రవేశించును. నీ హృదయపు ద్వారము తెరువుము, త్వరితము తానే ప్రవేశించును. పాపపు భారము భరించె, నీ రోగములన్నిటి తొలగించె. పాపపు భారము భరించె, నీ రోగములన్నిటి తొలగించె. సహించెను కొరడా దెబ్బల భార, జయించెను శోధనలు. సహించెను కొరడా దెబ్బల బాధల, జయించెను శోధనలు. యేసుని స్వీకరించు, క్రీస్తు స్వీకరించు, నీ హృదయపు ద్వారము తెరువుము, త్వరితము తానే ప్రవేశించును. నీ హృదయపు ద్వారము తెరువుము, త్వరితము తానే ప్రవేశించును. కల్వరి సిలువలో వ్రేలాడే తన రక్తము చిందించె దారులకు. కల్వరి సిలువలో వ్రేలాడే తన రక్తము చిందించె దారులకు. సహించెను కొరడా దెబ్బల బాధను, జయించెను నీ శోధనలు సహించెను కొరడా దెబ్బలు బాధను జయించెను వన్ని శోధనలు.
క్రీస్తునందు ప్రియ గ్రామస్తులారా, ప్రభువైన యేసు నామమున మీకందరికీ శుభం కలుగును గాక. ప్రియులారా, బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తా ఉంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని. ప్రియ అమ్మాయ, ప్రతి వారిని దేవుడు ప్రేమిస్తా ఉన్నాడు. ప్రియులారా, నీ కష్టాన్ని బట్టి, నీ బాధలను బట్టి, నీ వ్యాధిని బట్టి, నీ యొక్క నష్టాన్ని బట్టి నువ్వు కుమిలిపోతున్నావేమో. ఇక సాయంకాల వేళలో బైబిల్ గ్రంథం చెప్తా ఉంది, ఆయన నిన్ను ప్రేమించి వాడై ఉన్నాడని. తల్లి అయినా నిన్ను మరిచినా మరిచినేమో కానీ నేను నిన్ను మరవను అని చెప్తున్నాడు. ప్రియులారా, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను నిన్ను ఆదరించి వాడనై ఉన్నానని యేసు ప్రభుల వారు చెప్తా ఉన్నారు. ప్రియులారా, నేను విడువను ఎడబాయనని ఆయన సెలవిస్తా ఉన్నాడు. ప్రియులారా, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని యేసు ప్రభుల వారు ఆహ్వానిస్తున్నారు. ప్రియ అమ్మాయ, ఇక సాయంకాల వేళలో ఆయన నిన్ను ప్రేమించేవాడే ఉన్నాడని సత్యాన్ని గ్రహించాలని మనవి చేసినాను. తల్లి అయినా నిన్ను మరిచినా మరిచినేమో కానీ నేను నిన్ను మరవను అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. స్త్రీ తన వడ్డానమును మరిచినా మరిచినేమో కానీ నేను నిన్ను మరవను అని ఆయన సెలవిస్తా ఉన్నాడు. ప్రియులారా, దినమంతయు నేను చేతులు చాచితే గాని నా ప్రేమను వినలేకపోతారని దేవుడు బాధపడతా ఉన్నాడు. ఎంతకాలం ఆయనకు దూరంగా జీవిస్తూ ఆయనను బాధ పెడతావు? ఇక సాయంకాల వేళలో నీ జీవితాన్ని సరి చేసుకొని ఆ దేవుని యొక్క స్వభావాన్ని, మంచితనాన్ని, ప్రేమను, క్షమించే గుణాన్ని ఇవన్నీ మనము అలవర్చుకోవాలని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. నేను ఆ జీవితంలో మంచితనము, విశ్వాసము, దయ, కనికరము ఇవన్నీ మనం కలిగి ఉండాలంటే దేవునిగా దేవుని మనము మన జీవితంలోనికి ఆహ్వానించినప్పుడే ఆ గుణాలు మన యొక్క జీవితంలోనికి వస్తాయి. కాబట్టి ఇదిగో పాతవి గతించెను, సమస్తము కృతవాయనని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. నేను ఆ జీవితం మార్చబడాలంటే క్రీస్తునందు తప్ప మరి దే ఏది కూడా నిన్ను మార్చలేదు. కాబట్టి ప్రియులారా, మన పాప శాపము, మనలో ఉన్నటువంటి యొక్క వ్యాధి వేదన తీసివేయబడాలంటే యేసు రక్తాన్ని మనమందరము ఆశ్రయించాలి. కాబట్టి ఏలైనగా ఆయన యొక్క రక్తము మన యొక్క ప్రతి పాపం నుండి పవిత్రపరచడాన్ని బైబిల్ గ్రంథం బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. పరిశుద్ధత లేకుండా ఎవరును దేవునికి ఇష్టలైనట అసాధ్యమని బైబిల్ గ్రంథం సెలవిస్తాంది. ప్రియులారా, పరిశుద్ధత లేకుండా ఎవరము కూడా మనం దేవుణ్ణి చూడలేము. విశ్వాసం లేకుండా మనం ఎవరము కూడా దేవునికి అనుకూలంగా బ్రతకలేం. ఈ సాయంకాల వేళలో ఆయనందు విశ్వాసముంచుము, నీవును నీ ఇంటి వారును రక్షణ పొందురని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. కాబట్టి ఎవరిపై ఆయన విశ్వసిస్తారో మరణం నుండి జీవంలోనికి దాటినారని బైబిల్ గ్రంథం సెలవిస్తాంది.
ఫోటో కూడా ఫోటో కూడా.
ఈ అమ్మాయి ఈ చిన్న మాటలతో ఈ యొక్క సందేశాన్ని మీ ముందు ఉంచుతూ ఈ చిన్న యొక్క సందేశాన్ని యేసు నామములో ముగిస్తున్నాను. దేవుడి యొక్క మాటలను దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన. వీటి నుంచి అందరం పాట పాడుకుంటూ వెళ్ళిపోదాం. అందరూ తలలు ఉంచుకున్నట్టు ప్రార్థించుకుందాం. అందరం అందరూ ఇక్కడ మోకరించండి. అందరం ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు ఉంచుకున్నట్టయితే ప్రార్థించుకుందాం. మరి ఇప్పటిదాకా ప్రభు మన సువార్తలో తోడున్నాడు. మనం పంచిన పర్ర కర్రపత్రికలో ఎవరి దగ్గరికి తెలిందో వారు వారి జీవితాలను మార్చుకోవాలని, వారి వారి బ్రతుకులను మార్చుకోవాలని, యేసుక్రీస్తుని దేవుడని వారు యేసు నామములో మోకాళ్ళు వంగాలని ప్రార్థన చేద్దాం. అందరం వచ్చిన అందరూ ఎవరి చేతులకైతే చిన్న పుస్తకాలు, బైబుల్స్, అయా కర్రపత్రికలు వెళ్ళాయో వారు తండ్రి యేసే నిజ దేవుడని ఎరిగి యేసు నామములనైనా బాప్తిసము పొంది, తండ్రి వాక్యంలో సెలవిచ్చావు కదా, నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని పరిశుద్ధ గ్రంథంలో సెలవిచ్చావు కదా నైనా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడ, సువార్త అంతటిలో తోడుగున్నావు తండ్రి. ఎక్కడి నుండి అయితే మైక్ శబ్దం ద్వారా విన్నారు వారందరి జీవితములు నీలో రుణపడి ఉండును గాక అని ప్రార్థిస్తున్నాను ప్రభు. అయా తండ్రి, నా నామం ఎరుగని చోట సువార్త ప్రకటించవలెనని నీ లేఖనంలో సెలవిచ్చావు కదా ప్రభు. రోమీయులకు రాసిన పత్రికలో పదహైదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండులో నా నామం ఎరుగని చోట మీరు సువార్త ప్రకటింపవలెనన్నావు కదా తండ్రి. ఆ లేఖన ఆధారముగా నీ గ్రామానికి వచ్చి తండ్రి నీవేనైనా సత్య వీధి సువార్త చేస్తూ అయ్యా ఈ రోజు ఈ సాయంకాలపు వేళలో నీ సన్నిధికి వస్తున్నాము తండ్రి. ఎందరి దగ్గరైతే చిన్న పుస్తకాలు ఉన్నాయో, ఎందరి జీవితాలైతే నీలో రుణపడి ఉండాలని నువ్వు ఆశించి ఇక గ్రామానికి పంపించావో, కొన్ని ఆత్మలైనా యేసుక్రీస్తు నామములనైనా నీ వైపు తిరుగును గాక అని ప్రార్థిస్తున్నాను ప్రభు. యేసుక్రీస్తు నామములో వారి కుటుంబములో నీ సన్నిధి చేరును గాక అని ప్రార్థిస్తున్నాను ప్రభు. వారి సమస్యలు, వారి బాధలు, వారి కష్టాలు, వారి ఇబ్బందులు యేసుక్రీస్తు నామములో వారి పత్- ఆ పత్రిక చదవగా, చిన్న పుస్తకం చదవగా, బైబిల్ చదవగా వారి కుటుంబంలో అప్పులు, బాధలు, సమస్యలు, ఆర్థిక వనరులన్నీ తీర్చబడును గాక అని ప్రార్థిస్తున్నాను ప్రభు. యేసు నామములో తండ్రి ప్రతి మోకాలు వంగును గాక అని ప్రార్థిస్తున్నాను ప్రభు. యేసు నామములో నీవే నిజ దేవుడని తెలుసుకొనును గాక అని ప్రార్థిస్తున్నాను ప్రభు. అయా నీ బిడ్డలు ప్రయాసపడి ఇక్కడికి వచ్చి నీ సువార్తను ప్రకటించారు, అయా నీ పత్రికలు పంచారు, వారందరికీ నీ కృప దయచేయుదువు గాక అని ప్రార్థిస్తున్నాను ప్రభు. అయ్యా ఇంకా ఇటువంటి గ్రామాలు, మండలాలు, రాష్ట్రాలు, జిల్లాలు, ఖండాలు, ప్రపంచాలు ఎన్నో ఉన్నాయి తండ్రి. ఈ గ్రామం లాంటి గ్రామాలు ఎన్నైతే ఉన్నాయో యేసుక్రీస్తు నామములో నేనైనా తండ్రి నీవు వారిలో రక్ష రక్షణ వస్త్రము ధరింప చేయుదువు గాక అని ప్రార్థన చేస్తూ, రక్షణను ముళ్ళు వారిలో పుట్టించుదువుగాక అని ప్రార్థన చేస్తూ, ఈ గ్రామం అంతటికి శరోబులు కెరోబులు నైనా కావిలుగా ఉంచి వీరి గ్రామంలో ఉన్న పెద్దలను వృద్ధులను అందరినీ స్వస్థపరచుమని ఈ ప్రార్థనతో ఈ సువార్తతో నైనా విజయవంతంగా జరిగించినందుకే మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ముందుండే సమయమంతా నీవే ముందుండి జరిగించుకుని మహిమ పొందుకునమని నా కొరకై మా కొరకై రానయ్యున్న ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి చిన్ని ప్రార్థన వచ్చిన బిడ్డలందరికీ గ్రామానికి నీ రక్షణ సువార్త విన్న వారందరికీ నీ కృప మెండుగా వచ్చునుగాక అని ప్రార్థన చేస్తూ ఈ చిన్ని ప్రార్థన ఈ చిన్ని సువార్త యేసుక్రీస్తు నామములో నీకే మహిమ, సాతానుగాడికి అవమానము కలుగునుగాక అని ప్రార్థన చేస్తూ ఈ చిన్ని ప్రార్థన ఈ చిన్ని సువార్తని సన్నిధికి అప్పగించి నీ నామమును హెచ్చిస్తూ సైతాను గాని నా కాళ్ళ కిందేసి అనగదొరుకుతూ యేసుక్రీస్తు నామములో ముందుండి నువ్వే తోడుగా ఉండి నడిపించుకుని మహిమ పొందుకునమని ముందున్న కార్యక్రమం సభలు కూడా నీ కృప ఇంకా మెండుగా కుమ్మరించబడును గాక సభల్లో అని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి రావాల్సిన బిడ్డలందరినీ అక్కడ చేర్చమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.